హాయ్ ఎవ్రీవన్, మరి ఈరోజు జాబ్ సంబంధించి అలాగే ఎడ్యుకేషన్ సంబంధించి అప్డేట్ ఇస్తే మరి అతిథి ఉపాధ్యాయ పోస్టులకు దరఖాస్తుల ఆహ్వానం అన్నట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. నిజామాబాద్ జిల్లా, ఉమ్మడి నిజామాబాద్ సంబంధించి ఉమ్మడి జిల్లాలోని మహాత్మా జ్యోతిబా పూలే పాఠశాల కళాశాలలో ఒప్పంద ప్రతిపాదికన అతిథి ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి దరఖాస్తులు స్వీకరిస్తున్నట్టు ఆర్సీఓ సత్యనారాయణ రెడ్డి. మరి అంటే గెస్ట్ ఫ్యాకల్టీ సంబంధించి సంబంధిత సబ్జెక్టులో ఆంగ్ల మాధ్యమ బోధనకు గాను పీజీ బీఈడి ఉత్తీర్ణులు ఆహ్వానిస్తున్నట్టు ఇక్కడ పీజీటీ సంబంధించి పీజీ బీఈడి అడిగారు కాబట్టి బాలికల విద్యాలయాల పోస్టులకు అంటే బాలికలకు సంబంధించి మహిళా అభ్యర్థులకి దరఖాస్తు చేసుకోవాలన్నారు. ఆసక్తి ఉన్నవారు ధర్మారం బిలోని మహాత్మా జ్యోతిబా పూలే పాఠశాలలో ఈ నెల పదహారున జరిగే ధృవపత్రాల పరిశీలన డెమోకు హాజరు కావాలని సూచించారు. మరి అప్డేట్ అయితే మనకు కేవలం ఒక రోజే ఉంది, అంటే ఈ రోజు పదహారు కాబట్టి ఈ రోజు ఒక రోజే మనకు సమయం ఉంది. ఈ నెల పదహారున జరిగే ధృవపత్రాల పరిశీలన ఇవ్వడం జరిగింది. ఖాళీల వివరాలు: పాఠశాల స్థాయిలో ఆంగ్లం మూడు, జీవశాస్త్రం ఒకటి, భౌతికశాస్త్రం ఐదు, సాంఘిక శాస్త్రం మూడు, అన్ని మహిళలకే. కళాశాల స్థాయిలో అయితే మరి ఇక్కడ లెక్చరర్ సంబంధించి భౌతికశాస్త్రం వన్, రసాయన శాస్త్రం త్రీ, జనరల్ రెండు, మహిళ ఒకటి, బాటనీ వన్, బయాలజీ రెండు, జనరల్ ఇక్కడ పౌరశాస్త్రం అంటే సివిక్స్, ఎకనామిక్స్ సంబంధించి ఒక్కొక్కటి చొప్పున మహిళలతో భర్తీ చేస్తారు. ఇక త్వరలో స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్, పోలింగ్ సిబ్బంది డేటా సిద్ధం చేయాలని కలెక్టర్లకు తాజాగా ఎన్నికల సంఘం ఆదేశం. మొత్తానికైతే మనకు నిన్న బీసీ రిజర్వేషన్ సంబంధించి మరి గవర్నర్ ఆర్డినెన్స్ వెళ్ళడం, అది త్వరలోనే గవర్నర్ కూడా ఆమోదించే అవకాశం ఉంది కాబట్టి మరి ఈ నెలాఖరు వరకు అయితే మనకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని సిద్ధం చేసి మనకు ఆగస్టు మొదటి వారం లోపు అయితే స్థానిక సంస్థల ఎన్నికల సంబంధించి వచ్చే అవకాశం ఉన్నట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఉపాధ్యాయుల సర్దుబాటు ప్రక్రియ షురు. ఇది కరీంనగర్ జిల్లా సంబంధించి మరి కరీంనగర్ జిల్లాలో రెండు వందల మంది వర్క్ అడ్జస్ట్మెంట్ ఇక్కడ చేస్తారని ఇక్కడ ఇవ్వడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా అదనంగా ఉన్న రెండు వందల మంది పైగా ఉపాధ్యాయ సర్దుబాటు ప్రక్రియ బుధ గురువారాల్లో చేపట్టనున్నారు. విద్యాశాఖ అధికారుల వివరాల ప్రకారం మరి జిల్లాలో రెండు వందల మంది స్కూల్ అసిస్టెంట్ ఎడ్జీలు అదనంగా సర్ప్లస్ ఉన్నట్లు ఇక్కడ తెలిపారు. మరోమారు నిర్ధారణకు క్షేత్రస్థాయిలో ఎంఈఓ నుంచి నివేదిక తెప్పించుకొని అదనపు ఉపాధ్యాయుల తుది జాబితా రూపొందించి సర్దుబాటు ప్రక్రియ ముగించనున్నారు. మరి ఇక్కడ సింగిల్ స్కూల్ సంబంధించి ఏకోపాధ్యాయ పాఠశాల డెబ్బై పైగా ఉన్నట్టు సమాచారం. ఇక్కడ రేషియో ప్రకారం కూడా ఇవ్వడం జరిగింది. అన్ని స్కూల్ సంబంధించి మనకు సరే వర్క్ అడ్జస్ట్మెంట్ సంబంధించి ప్రతి సంవత్సరం ఉన్న డిఎస్సి మాత్రం మన క్లియర్ వేకెన్సీ చూపిస్తాయి కాబట్టి పెద్ద మనకైతే ఏదైతే పూర్తి స్థాయిలో ప్రభావం కొంచెం స్వల్ప స్థాయిలో మన ప్రభావం చూపినా మనకైతే ఖాళీల సంబంధించి ఖాళీలు కూడా అలాగే ఉంటాయి. ఇక సర్దుబాటులో గందరగోళం, పొరపాట్లు ఇవి. ఉమ్మడి ఇక్కడ కొత్త ఆదిలాబాద్ జిల్లా సంబంధించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మన ఆదిలాబాద్లో కూడా మొత్తానికి టీచర్ సర్దుబాటు హై స్కూల్ సంబంధించి నలభై మంది, యూపీఎస్ సంబంధించిన ఇరవై రెండు మంది, ప్రైమరీ సిహెచ్డి సంబంధించి ఎనభై మంది సర్దుబాటు చేసినట్టు ఇవ్వడం జరిగింది.
తొంభై ఆరు మంది ఆయా పాఠశాలలో విద్యార్థుల నిష్పత్తి అదనంగా ఉండగా మరో నలభై ఆరు మంది స్కూల్ అసిస్టెంట్ సర్ప్రైజ్గా తేల్చారు ఇవ్వడం జరిగింది. ఆదిలాబాద్ జిల్లా సంబంధించి ఇక డైట్ బీఎడ్ కాలేజీలకు పూర్వవైభవం. ప్రభుత్వ డైట్ బీఎడ్ కాలేజీలకు పూర్వవైభవం తీసుకొచ్చేందుకు సర్కారు కృషి చేస్తుంది. దీనిలో భాగంగానే ఆయా కళాశాలలో ఖాళీగా ఉన్న లెక్చరర్ పోస్టుల భర్తీకి త్వరలో నోటిఫికేషన్ విడుదల చేయనుంది. కొంతకాలం నుంచి ఆయా కాలంలో అధ్యాపకులు లేకపోవడంతో మరి ఉపాధ్యాయులకు సంబంధించి శిక్షణ కళాశాల విద్యార్థులకు ఇబ్బందులు ఉన్నాయని త్వరలో నోటిఫికేషన్ రాబోతుంది కాబట్టి మరి డైట్ బీఎడ్ కాలేజీల అభివృద్ధి కోసం డైట్ బీఎడ్ కాలేజీ పూర్వవైభవం కోసం ఇది తోడ్పడుతుందని ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. ఉత్తమ ఉపాధ్యాయ స్వల్పంగా దరఖాస్తులు అంటే జాతీయ స్థాయిలో ప్రతి సంవత్సరం ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు తీసుకుంటారు. మన రాష్ట్రం నుంచి ఇప్పటి వరకు నూట పదిహేడు మంది దరఖాస్తు చేసినట్టు జనగాం, నారాయణఖేడ్, మెదక్ జిల్లా నుంచి ఎవరు అప్లై చేయనట్టు ఇవ్వడం జరిగింది. ఈ నెల పదిహేడుతో గడువు ముగిసింది కాబట్టి ప్రతి జిల్లా నుంచి కూడా మినిమం పది అప్లికేషన్లు వచ్చే విధంగా చూడాలని, తర్వాత రాష్ట్ర స్థాయిలో మనం ఎంతమంది అప్లై చేసినా ఓవరాల్గా మనకు ఆరు మంది సెలెక్ట్ చేస్తారు. ఇక్కడ సిక్స్ మెంబర్స్ను తీసుకోవడం జరుగుతుంది. మరి ఈ నెల మనకు ఆల్రెడీ ఇరవై రెండు టెట్ ఫలితాలు విడుదల కాబట్టి ఖచ్చితంగా టెట్ ఫలితాలు వచ్చినాకైతే డిఎస్సి పైన ప్రభుత్వం మరి కాలయాపన సమయం కాకుండా ఖచ్చితంగా మరి వీళ్ళని త్వరగా డిఎస్సి సంబంధించి మరి జాబ్ క్యాలెండర్ ఇచ్చిన జాబ్ క్యాలెండర్ ఆలస్యమైన దానికి ఇబ్బంది లేకుండా ఖచ్చితంగా డిఎస్సి అయితే నోటిఫికేషన్ ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది. మరి ప్రభుత్వం సర్దుబాటు చేసిన తర్వాత ఖచ్చితంగా క్లియర్ వేకెన్సీ కూడా మరి అదనంగా సర్ప్లస్ అనేది సార్ రాష్ట్ర వ్యాప్తంగా ఐదు నుంచి ఆరు వేలైనా పదివేల సర్ప్లస్ ఉన్నాయి ప్రతి సంవత్సరం ఇచ్చినప్పటికీ మరి క్లియర్ వేకెన్సీ ఉంటాయి కాబట్టి ప్రభుత్వం మాత్రం మరి త్వరగా డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేయాలని నిరుద్యోగులు అయితే కోరడం జరుగుతుంది. ఎందుకంటే డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేస్తే ప్రభుత్వ పాఠశాల కూడా విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా మరి టీచర్లు వస్తే మరింత విద్యార్థులు కూడా మరి వచ్చే సంవత్సరం కూడా జాయిన్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి మరి ప్రభుత్వం డిఎస్సి నోటిఫికేషన్ కావచ్చు, మోడల్ స్కూల్ కావచ్చు, గురుకులాలు కావచ్చు, ఇవన్నీ టీచింగ్ ఫ్యాకల్టీ సంబంధించి డైరెక్ట్ బిఎల్ లెక్చరర్ అన్ని కూడా త్వరగా నోటిఫికేషన్ జారీ చేస్తే బాగుంటుంది. సో ఇది friends latest update. Thank you.